హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ayodhya రామ మందిరంపై ఉగ్రదాడి చేసేందుకు ప్రయత్నించిన పాకిస్తాన్ ఐఎస్ఐ ఉగ్రవాదిని భారత్ భగ్నం చేసింది. ఉగ్రదాడిని భారత్ భగ్నం చేసింది. Gujarat, Haryana anti terrorist squad joint operation నిర్వహించింది. ఈ జాయింట్ ఆపరేషన్లో భాగంగా హర్యానాలో ఉగ్రవాది రెహమాన్ను అరెస్ట్ చేసిందట. సో పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ, ఈ సంస్థతో సంబంధాలున్న ఉగ్రవాది అబ్దుల్ రెహమాన్ హర్యానా రాష్ట్రం ఫరీదాబాద్లో పట్టుబడ్డాడు. భద్రతా సంస్థల సమాచారం మేరకు ఐఎస్ఐ సంస్థ అబ్దుల్ రెహమాన్ ద్వారా ayodhya రామ మందిరంపై దాడి చేయించేందుకు ప్లాన్ చేసిందట. సో ఉగ్రదాడిలో భాగంగా అబ్దుల్ రెహమాన్ రామ మందిరంపై రెక్కీ నిర్వహించాడు. సమాచారాన్ని సేకరించిన రెహమాను ఐఎస్ఐకి చేరవేర్చాడట. అనంతరం అబ్దుల్ రెహమాన్ ఫైజాబాద్ నుంచి ట్రైన్లో మొదట ఫరీదాబాద్ చేరుకున్నాడు. ఫరీదాబాద్లో హ్యాండ్ గ్రెనేడ్లను సేకరించాడు. వాటిని తీసుకుని ట్రైన్ ద్వారా ayodhya వెళ్లాల్సి ఉంది. అనంతరం ఆ హ్యాండ్ గ్రానైట్తో రామ మందిరంపై దాడి చేసేలా పక్కా ప్లాన్ వేశారట. అయితే అంతకంటే ముందే దేశ భద్రతా సంస్థలు అందించిన సమాచారంతో Gujarat A T F, Faridabad A T F squad Abdul రెహమాన్ను అదుపులోకి తీసుకున్నాయి. ayodhya రామ మందిరంపై ఉగ్ర దాడిని భగ్నం చేశాయి. అసలు ఎందుకు చేస్తున్నారు అలాగా? ayodhya రామ మందిరంపై దాడి చేస్తే ఏం లాభం? కలహాలు. ఈ పాకిస్తాన్కి ఎంత చేసినా ఎంత చెప్పినా బుద్ధి రాదు, బుద్ధి రానే రాదు.